కాపీ ఒక కాపీ మాకు పంపించండి. తర్వాత
సర్కులర్ ఉంది, అది కూడా
మూడో సచివాలయానికి రెంట్ కట్టలేదు, తాళం వేసేస్తున్నారమ్మా.
మాకు సర్క్యులర్ ఇవ్వండి, క్యాప్ ఇవ్వండి.
మూడో సచివాలయానికి రెంట్ కట్టాలని తాళం వేసేస్తున్నారు దాదాపు ఒక నెల రెండు నెలల నుంచి. అక్కడ ఉండే ఆ సచివాలయం పరిధిలో ఉండే ప్రజలు ఎక్కడ పోవాలో చెప్పడం వల్ల
మూడంటే ఒకదాని తరపున్నాయి కదా.
కాదమ్మా. ఇక్కడ టంగుటూరు ఇక్కడ ఉందమ్మా, మన కనిసిరిపాలెం దగ్గర టంగుటూరు మల్లికార్జున రెడ్డి నాకు ఆయన ఉన్నాడు, వాళ్ళ ఏరియాలో ఉంది.
క్యాబినెట్స్ బాగానే అంటారమ్మా.
రామకృష్ణ నగర్ అవుట్కట్స్లో ఉందమ్మా. దాని సలివేంద్ర సెంటర్ రామకృష్ణ అందుబాటులో ఉంటాను, బోర్డు లేదు.
మార్చలేదు కదండి.
ఆ స్టాఫ్ ఎక్కడ పనిచేస్తున్నారు, ఎవరికి అందుబాటులో ఉన్నారు, ఎవరికాడ జీతాలు తీసుకుంటున్నారు మరి?
చేశాను. ఇక్కడ రెండు క్లాసెస్, అది కూడా ప్రత్యేకంగా వచ్చేటప్పటికి రూరల్ మాత్రమే నేను చూడాలి. రూరల్లో ఉన్న పదమూడు సచివాలయాలే నేను చూడాలి.
మరి కమిషనర్ ఎందుకు మీకేం చెప్తాను నేను
అదే చెప్తున్న జీతం ఇచ్చేది మనమే. ఎలక్షన్ మొత్తం కూడా ఒక్కరు లేరు. కలెక్షన్ పదిహేడు మంది పిఎస్లు బిఏలు మొత్తం మా దగ్గరే పోస్టులు బ్యాలెట్ ఉంది. ఎవరున్నారు? నేను విజిట్ వెళ్ళిపోతాను. అర్బన్కి వచ్చేటప్పటికి శాలరీస్ మనం ఇస్తాం. అది డిఫరెంట్.
అది ఏమైనా అంటే ఇప్పుడు
మాకు ఉన్న సిచ్యువేషన్
కాదు మేడం గారు, ఒక
ఆ
వేరు, వాళ్ళకి అనుకూలంగా వాళ్ళు చేస్తారు.
మాట, మేము సర్ప్రైజ్ విజిట్ చేయలేము, ఆమె ఫోన్ చేసి
ఇప్పుడు ఆఫీస్ గురించి కూడా అక్కడ చెప్పారు మేడం, ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు అని చెప్పి ఎవరికి పెట్టారో ఏమో అదేం చెప్పట్లేదు.
ఎవరు మొదలు పెట్టారు?
మేము గతంలో చాలా మందికి అర్జీలు ఇచ్చాము, చాలా మందికి చెప్పాము, దీని మీద గేర్ తీసుకోండి అని చెప్పి చెప్పాము అని చెప్పి చెప్పుకొస్తున్నాం.
పర్సన్ కంప్లైంట్ ఇస్తాం.
కంట్రోల్ కౌన్సిలర్ వస్తున్నారని కూడా చెప్పినా నిన్నటి ఇప్పుడు వన్
చెకింగ్కి వెళ్ళాలి, లోపల ఆధార్ చూడాలి, అవి ఇవి చూడాలి. అర్బన్కి వచ్చామనుకో, అర్బన్కి వచ్చేటప్పటికి మనం చూడటానికి లేదు. కమిషనరు నేను కదా వాళ్ళ చేత పని చేయించేది అంటాడు. మా ఇద్దరి మధ్య క్లాష్ మొదలు.
అక్కడే క్లాస్ వస్తుంది, జీతాలు మీరు పని ఆయనకి
పైగా ఇది రెగ్యులర్గా ఉండేవాళ్ళం కూడా కాదు. ఇప్పుడు మేము కూడా రెండు మూడు ఏమి వాళ్ళు కంట్రోల్ అవుతారు, అలా అలవాటు పడి ఉన్నారు ఇప్పటిదాకా. చేద్దాం, ఎవరైనా కంప్లైంట్ ఇస్తే ఖచ్చితంగా టైం టు టైం ఉండాల్సిందే.
అట్లే
అయితే ఒకటి మేడం, రెండు
ఇప్పటిదాకా అంటే ఎలక్షన్ కాబట్టి అటు ఇటుగా కొంచెం పని చేశాం, కానీ ఇప్పుడు ఏముంది, ఇప్పుడు టైం టు టైం రావాల్సిందే కదా, ఇందాక రావాల్సిందే.
రైట్ అనే పెడుతున్నారు.
పది కాదు, ఇంకా మేము ఎర్లీగానే రావాలి. ఇంకా మాకు టైం లేవు, అవసరమైతే పొద్దున్నే రావాలి, అర్ధరాత్రి ఉండాలి. మాకు టైం ఏముంది, పది పదింటికి ఎందుకు వచ్చాం అని అనటానికి కూడా లేదు. మాకు టైం ఎక్కడుంది పది అని కూడా లేదు. లిబరల్గా ఉంటే వెళ్ళి తొందరగా
పది నిమిషాలు నేను ఫోన్ చేస్తా, వస్తా ఉన్నాడు నాకు.
నేచర్కి అలవాటు పడ్డారు కదా, మళ్ళీ మనం యాక్షన్ తిడితే కానీ రాదు. చెప్తున్నాం, రోజు మీటింగ్స్ పెట్టాము ఈ మధ్య. ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిపోర్ట్ నాకు పంచాయతీ కార్యదర్శి ఇస్తేనే కదా పది మంది ఉన్నారా లేదా అర్థమవుతుంది నాకు. వస్తే కదా మనం రాయడానికి.
మేము కంప్లైంట్ ఇస్తాం. ఇప్పుడు మేము
వీళ్ళు ఎవరు ఈ పంచాయతీ కార్యదర్శులు కూడా వాళ్ళు కూడా అలాగే అలవాటు పడి ఉన్నారు కాబట్టి తొందరగా వాళ్ళని మిగిలేకపోతున్నారు.
ఇప్పుడు ఆ సచివాలయం మేడం, ఇది రెండో వార్డు వాస్తవంగా.
సచివాలయం పోతే మనం
ఈ రెండో వార్డు ఇంతకుముందు ఈ సచివాలయంలో ఉన్నది.
ఏమి
అక్కడ వచ్చేసి నాగాయకొండ, బోందరపల్లి రెండు విలేజెస్ మున్సిపాలిటీలో ఒక
పంచాయతీ కూడా
నేను వెళ్ళినప్పుడే అడిగాను.
పార్ట్.
మున్సిపాలిటీ రెండు ఉన్నాయి అక్కడ. ఇప్పుడు రెండు పంచాయతీలు, రెండు మున్సిపాలిటీలు దాకా వస్తుంది.
ఇప్పుడు ఆ సచివాలయానికి ఎక్కువ వర్క్ పోతుంది.
ఒకటో సచివాలయం మేడం.
ఆ సచివాలయం ఎనిమిది వందల పదిహేడు, తొమ్మిది వందల పదిహేడు అర్జీలు మిగతా నుంచి మూడు వందలు నాలుగు వందలు వస్తే సరిపోగా ఎనిమిది వందల పదిహేడు పోతుంది.
అవన్నీ ఏంటంటే మేడం, బిలో పావర్టీ కింద ఉన్నాయి మొత్తం ఆ గ్రామాలు కానీ ఆ ఎస్సీ ఎస్టీ కాలనీస్ అన్ని.
అది కానీ ఆ ఏరియా.